చేసిన సాయం ఊరూర నిలిచెను, మళ్ళీ నీ కోసం గొంతెత్తి పిలిచెను. సిద్ధం
సిద్ధం సిద్ధం సిద్ధం రా, యుద్ధానికి సిద్ధం రా, సిద్ధం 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 రా, ఓ సిద్ధం ఓ సిద్ధం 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 రా, యుద్ధానికి సిద్ధం రా, సిద్ధం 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 రా. ఇంట్లోకొచ్చినాడు ఫ్యామిలీ డాక్టరు, కష్టం విన్నాడు అన్నా వాళ్ళంటారు.
కదిలినాడురా, అభివృద్ధికి పెద్ద పీట వేస్తాడు కదరా.
జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, గెలుపు మనద యుద్ధంలా, వేసాడు వెలుగు బాట, పేదోళ్ళ గెలుపు బాట చేసాడు మంచి. పెద్దోళ్ళు చదివే చదువులన్నీ పేదల చెంతకు చేర్చినావు,
పేదల చెంతకు చేర్చినావు.
ఇంట్లోకొచ్చినాడు ఫ్యామిలీ డాక్టరు.
పని చేయి, ఏం చాలు నువ్వు చేస్తా ఉంటే మళ్ళీ అప్పటికి నాకు అనిపిస్తుంది, విడదీయాలి అవి. నరేష్.
చెర్లోపల్లి, పుదుపట్ల ఒక్కొక్క గ్రామంలో కనీసం అంటే ఈ రోజుకి గత ఐదేళ్లలో ఐదు కోట్ల రూపాయల పైగా నిధులు కేటాయించి అభివృద్ధి చేయడం జరిగింది. ఊర్లో తొంభై శాతం సీసీ రోడ్లు కంప్లీట్ చేశాం. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ముఖ్యంగా పుదుపట్లకి ఈరోజు శాంక్షన్ చేసి కంప్లీట్ చేయడం జరిగింది. డ్రైన్స్ కంప్లీట్ చేయడం జరిగింది. అదే కాకుండా సమావేశ మందిరం కావచ్చు, వాటర్ ప్లాంట్లు కావచ్చు, ఇవన్నీ కూడా ఈ జగనన్న గవర్నమెంట్లో మనం కంప్లీట్ చేయడం జరిగింది. తప్పకుండా పుదుపట్ల గ్రామాన్ని కూడా ఒక అభివృద్ధి బాట నడిపించే వరకు నా వంతు నేను కృషి చేస్తానని ప్రతి ఒక్కరికి మాటిస్తున్నాను. పుదుపట్ల గ్రామ ప్రజలను మమ్మల్ని ఆశీర్వదిస్తారని బలంగా నమ్ముతూ, అదేవిధంగా ఊర్లో ఉన్న ఏ సమస్య ఉన్నా కానీ నేను కూడా ఎప్పుడూ నిరంతరం అందుబాటులో ఉంటాను కూడా తెలియజేస్తూ, ఈడు వచ్చిన పెద్దలకి ఇంత గొప్పగా మా క్యాడరు, అదేవిధంగా మా నాయకులు స్వాగతం పలికిన దానికి వాళ్ళందరికీ కూడా ఈరోజు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు ఈవీఎంలో నెంబర్ వన్ సంఖ్య వైఎస్ఆర్ పార్టీకి రావడం జరిగింది. పెద్దలందరూ చంద్రగిరి పెద్దలందరూ కూడా ముఖ్యంగా చంద్రగిరి కాన్స్టిట్యున్సీలో ఉండే ప్రతి ఒక్కరూ వన్ నెంబర్కి ఓటేసి మీరు గెలిపించాల్సిందిగా ప్రతి ఒక్కరిని పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.